మొదటి శతకంలో 10వ దశకం పొరుమా నీళ్ పడై అనేటటువంటి పాసురాలు. ఈ పాసురాల్లో నమ్మాళ్వార్లు సర్వేశ్వరుడు తమతో సంశ్లేషించడానికి కారణము ఆ స్వామి యొక్క నిర్హేతుకమైనటువంటి కటాక్షమే అని సాయిస్తూ ఉన్నారు. మొదటి పాసురం. పొరుమా నీళ్పడై ఆഴിసెంగత్తొడు తిరుమానీళ్ కజల్ ఏழுలగుం తొజ ఒరుమాణిక్కురళాగి నిమిరింద అక్కరుమాణిక్కం ఎన్ కన్నుళదాగుమే. పొరుమానీళ్పడై ఆഴിసంగత్తొడు యుద్ధోన్ముఖమైనటువంటి గొప్పవైనటువంటి పై పైకి వృద్ధి పొందుతున్నటువంటి ఆజి చక్రము శంఖ ఆయుధాలతోటి తిరుమానీల్ కజల్ ఐశ్వర్య చిహ్నాలు కలిగినటువంటి పొడవైనటువంటి ఆ శ్రీపాదాల్ని ఏజులగుం తొజ ఏడు లోకాలు సేవించేటటువంటి విధంగా ఒరు మాణిక్కురళాగి నిమిరింద సాటిలేని పొట్టి బ్రహ్మచారి అయి పెరిగి అక్కరుమాణిక్కం ఆ నీలమాణిక్యము పెరిగి కొలిచినటువంటి ఆ నీలమాణిక్యము ఎన్ కన్నుల దాగుమే నా కంటికి కనపడేదే అవుతోంది. యుద్ధోన్ముఖమైన గొప్ప శంఖచక్రాది ఆయుధాలను ధరించిన స్వామి ఐశ్వర్య చిహ్నాలు గల పొడవైనటువంటి పాదాల్ని ఏడు లోకాల వారు అనుభవించేలాగా వామన రూపాన్ని పెంచి నీలమేఘశ్యాముడు పెంచినటువంటి నీలమేఘశ్యాముడు శ్రీయపతి అయి సౌందర్యాన్ని అంతటా కూడా చూపించాడు అని ఆ స్వామి పెరిగి తమ సౌందర్యాన్ని దర్శింపజేసిన వైనాన్ని ఇక్కడ మనకి దర్శింపజేశారు. రెండవ పాసురం. కన్నుళ్ళే నిற்கும் కాదన్మయ్యాల్ తొழிల్ எண்ணிலும் வரும் எண்ணினி வேண்டுவம் மண்ணும் நீரும் எரியும் நல்வாயுவும் விண்ணுமாய் விரியும் என்பிரானையே. కన్నుల్లే నిற்கும் కంటిలోనే నిలిచి ఉంటాడు. కాదన్మయ్యాల్ తొజిల్ భక్తితో ఆశ్రయించినటువంటి వారికి ఎన్నిலும் వరం లెక్కించినా వస్తాడుట. స్వామినట మనము ప్రత్యేకంగా 24 తత్వాలని చెప్పుకున్న 24 తత్వాల్లో ఉండేది ప్రకృతి 24వ తత్వము, 25వ తత్వం జీవుడు, 26వ తత్వం ఈశ్వరుడు అని ఇలా చిదిచిత్తులతో పాటు స్వామి యొక్క ఉనికిని కూడా అంగీకరించాడే అని ఆనందపడతాట స్వామి. స్వామి యొక్క గొప్పతనాన్ని చెప్పుకున్నా. లేదా సంసారులు ఏదన్నా ఒక అవసరంతో 24, 25, 26 ఇలా తలుచుకున్నా చాలట, ఆహా నన్నే కదా వీళ్ళు లెక్కిస్తున్నారు అని చెప్పి అనుకునైనా సరే వచ్చేస్తాట స్వామి. ఎన్నిని వేండువం లెక్కించినను ఏం కోరదను, మన్నుం నీరుం ఎరియం నల్వాయువం, భూమి నీరు అగ్ని శ్రేష్టమైన గాలి విణ్ణుమాయ్ విరియం ఎన్బిరానయ్యే, ఆకాశమాయి అన్నీ తానే అయి, అనగా వాటన్నిటికీ అంతరాత్మ తానే అయి వ్యాపించేటటువంటి వాడు స్వామి అన్నారు. స్వామి భక్తితో ఆశ్రయించిన వారికి భూమి నీరు అగ్ని గాలి ఆకాశము తానే అయి వాటికి అంతరాత్మగా నిలుస్తాడు. అట్టి స్వామి నా కంటి యందే నిలుస్తాడు. స్వామి అనుగ్రహించినటువంటి వారి సుకృతాలు తానే లెక్కించి మరీ అనుగ్రహిస్తాట. మనం ఊరికే మాటల్లో లెక్కించుకున్న తాను అనుగ్రహిస్తాడు, లేదా మన సుకృతాలన్నీ తానే లెక్కించుకుని మరి కూడా స్వామి మనల్ని ఆదరిస్తాడు అంటున్నారు. ఈ సందర్భంలో ఒక విషయం మనకు ఐతిహ్యం చెప్తున్నారు పెద్దలు. ఒకప్పుడు వేల్వెట్టి నంబి గారికి ఒక సందేహం వచ్చింట, శరణాగతికి కూడా కొన్ని నియమాలుంటాయా అని. శ్రీరామచంద్రుడు సముద్రుణ్ణి శరణు పొందినప్పుడు తూర్పు ముఖంగా కూర్చోవడం మొదలైనటువంటి నియమాలు ఆచరించాడు కదా, అలాగే శరణాగతికి కూడా నియమాలు ఉంటాయా అంటే నంబిళ్ళ గారిని ప్రశ్నిస్తే వాళ్ళు నంబిళ్ళ వారు గారు ఈ విధంగా చెప్పారట. శ్రీరామచంద్రుణ్ణి శరణాగతి చేయమని చెప్పినటువంటి విభీషణుడు ఏమైనా తాను శ్రీరాముణ్ణి శరణుజొచ్చేటప్పుడు సముద్రంలో ఒక మునక మునిగి ఏమన్నా వచ్చారా? కాబట్టి అలానేమి తప్పనిసరిగా కొన్ని నియమాలు పాటించాలని లేదు. ఇక్ష్వాకు వంశంలో పుట్టి ఆచార ప్రధానుడుగా ఉన్నటువంటి శ్రీరామచంద్ర ప్రభు తన నియమాలకు తగినట్లుగా ఆయన శరణాగతి చేశారు అంతేను. కాబట్టి శరణాగతి చేయడానికి ఇది అంటూ తప్పనిసరి అయినటువంటి నియమము ఏది కూడా లేదు అని వారు సాయించారు అని చెప్తారనమాట ఈ సందర్భంలో. తర్వాత మూడవ పాసురం. ఎంబిరానై ఎందై తందై తందైకుం తంబిరానై తందామరై కಣ್ಣనై కొంబరావు నున్నేరిడై మార్వనై ఎన్బిరానై తొజాయ్ మడనెంజమే.
ఎన్బిరానై ఎందై తందై తందైకుం తంబిరానై, నా స్వామిని నా తండ్రి తాత ముత్తాత మొదలగు మా వంశస్థులందరికీ స్వామి అయినటువంటి వానిని తందామరై కಣ್ಣనై చల్లని తామరల వంటి నేత్రాలు కలవానిని కొంబరావు ప్రబ్బలి చెట్టులాగా మన్నేరిడై మార్బనై సూక్ష్మమైన తగిన నడుము కలిగినటువంటి లక్ష్మిని వక్షస్థలాన కలిగినటువంటి ఎన్బిరానై నాకు ఉపకారకుడైనటువంటి ఆ స్వామిని తొజాయి సేవింపుము. ఎవరికి చెప్తున్నారట నమ్మాళ్వార్లు? మడనెంజమే, ఓ విధేయమైనటువంటి నా మనసా స్వామిని సేవించవలసింది అన్నారు. నా స్వామి ఎలాంటి వారు? నా తండ్రి తాత ముత్తాత మొదలగు మా వంశస్థులందరికీ స్వామి అయి చల్లని తామరల వంటి నేత్రాలు, ప్రబ్బెలి చెట్టు వలె సన్నని నడుముగల లక్ష్మిని వక్షస్థలాన చల్లని తామరల వంటి నేత్రాలు గలవాడు, ప్రబ్బెలి చెట్టు వలె ఉన్నటువంటి సన్నని నడుము కలిగినటువంటి లక్ష్మిని తన వక్షస్థలాన కలిగినటువంటి వాడు ఆ స్వామి. ఓ మనసా, అటువంటి స్వామిని సేవించు అని చెప్పారు. 4. நெஞ்சமே நல்லை நல்லை உன்னை பெத்தால் என் செய்யோம் இனி என்ன குறை வினம் மைந்தனை மலராள் மணவாளனை துஞ்சம்போதும் விடாது தொடர்கண்டாய். నెంజమే నల్లై నల్లై ఉన్నై పెత్తాలో మనసా, నీవు చేసినటువంటి పని మంచిది మంచిది, నిన్ను పొందినట్లయితే ఏ పని చెయ్యలేము గనక, అంటే మనస్సహకారం ఉంటే ఏం చేయొచ్చండి, ఏదైనా చేయొచ్చు కదా అన్నారు. ఇంకేమి కొరత ఉంది? మైందనే రసికుడు మలరాల్ మనవాళనై పుష్పవాసినికి నాయకుడైనటువంటి స్వామిని తుంజంబోదు నేను విడిచినప్పుడు కూడాను తొడర్ విడాదు తొడర్ కండాయ్ విడువక అనువర్తిస్తూ ఉండు అని అన్నారు. ఓ మనసా, నిన్ను పొందిన నేను చేయలేని పనేముంది, ఇక నాకు లోటు లేదు. స్వామిని ఆశ్రయించి నీవు మంచి పని చేశావు. లక్ష్మీ వల్లభుడైనటువంటి స్వామిని నేను విడిచినను నీవు విడవకము అంటున్నారు. ఒకవేళ అటువంటి స్వామి రసికుడు లక్ష్మీపతి అయినటువంటి ఆ స్వామి భోగ్యభూతుడు, అందగాడు, యవ్వనవంతుడు, బలవంతుడు, అటువంటి ఆ స్వామిని చేరినప్పుడు వెనుక పాసురాల వళవేషులకు పాసురాలు అయోగ్యుడనే భావం బలపడిపోయి స్వామికి దూరం అయ్యేటటువంటి స్థితి వచ్చింది కదా. అలాంటి స్థితిలో ఒకవేళ నేను విడిచిపెట్టినా నువ్వు విడవకంటున్నారు. ఇక్కడ ఏమంటున్నారండి, తుంజంబోధం అంటున్నారు. చనిపోయినప్పుడు అంటున్నారు. దూరం అవడము అనేటటువంటి మాట వాడకుండా ఇక్కడ దూరం చనిపోవడం అనేటటువంటి మాట వాడుతున్నారట. అంటే ఎందుకంటే అలాగన్నారంటే స్వామి యొక్క విశ్లేషము వినాశానికే సూచకంగా వీరు భావిస్తున్నారనమాట. కాబట్టి అలా చెప్తున్నారు అన్నారు. నేను స్వామికి దూరమైనా నువ్వు మాత్రం స్వామిని విడవకు ఓ మనసా అన్నారు. అమ్మ ఏమంటుంది ఆ పద్మవాసిని? అగలుగిల్లే నిరయ్యం అంటూ ఒక్క క్షణమైనా విడిచి ఉండలేను అని అంటుంది కదా. ఆ విధంగా స్వామి విషయంలో విడిచిపెట్టి ఉండకు. ఒకవేళ నేను ఏదైనా కారణం చేత విడవాలనుకున్నా ఓ మనసా నువ్వు స్వామిని విడవకు అంటూ మనసుతోటి చెప్తూ ఉన్నారు. ఐదవ పాసురం. కండాయే నెంజే కరుమంగళ్ వాయిక్కిన్రు ఓర్ ఎందానుమిన్రియే వందియలుమారు ఉండానై ఉలగేషుమోర్ మూవడి కొండానై కండు కొండనై నీయుమే. కండాయే నెంజే చూచితివి కదా ఓ మనసా, కరుమంగళ్ వాయక్కిండ్రు కార్యాలు ఫలించేటప్పుడు ఒక తలంపు కూడా లేకనే వచ్చి ఫలించే విధాన్ని వందియలు మారు ఉందానై ఆరగించినటువంటి వాడు, ఉలగేషుమోర్ మూవడి సప్తలోకాల్ని కూడా మూడడుగుల చేత కొండానై వశపరుచుకున్నవాడు, కండుకొండనై నీయుమే అయినటువంటి సర్వేశ్వరుని నువ్వు కూడా చూశావు కదా ఓ మనసా. ఓ మనసా, మన కర్మలు ఫలించు కాలం వస్తే మన తలంపు లేకనే ఫలితము కలుగుతుంది కదా. సప్తలోకాలను తిరిగిన సర్వేశ్వరుడు త్రివిక్రముడై తిరిగి ఆ లోకాలను మూడడుగులతో కొలిచినటువంటి ఆ చేష్టితాన్ని మనము అప్రయత్నంగానే చూశాము కదా. అటువంటి వాడు ఆ సర్వేశ్వరుడు, అటువంటి స్వామిని విడవకు అని అంటున్నారనమాట ఈ పాసురాలలో. ఆరవ పాసురం. నీயும் నానుం ఇన్నేర్ నిற்கில் மேல் மத்தோர் நோயும் சார்கொடான் நெஞ்சமே சொன்னேன் தாயும் தந்தையுமாய் இவ்வுலகினில் வாயுமீசன் మణివಣ್ಣనెందయ్యే. నీயும் నానుం మిన్నేర్ నిర్కిల్, నువ్వు నేను ఈ విధంగా నిలిస్తే మేల్మత్తోర్ ఇక మీద ఏ విధమైనటువంటి నోయం సార్ కూడా ఒక ఆపదనైనా పొందనీయడు. నెంజమే సొన్నేన్ మనసా చెప్పాను, ఓ మనసా నువ్వు నేను ఈ విధంగా నిలిస్తే ఇక మీద ఏ విధమైనటువంటి ఒక ఆపదను కూడా పొందనీయడు. తాயும் తందయ్యుమాయ్ ఇవ్వులగినిల్ వాయుమీసన్ మణివಣ್ಣనెందయ్యే. తల్లి తండ్రి అయి ఈ లోకముందు అవతరించినటువంటి స్వామి మణివర్ణుడైనటువంటి వాడు, ఆ స్వామి నా స్వామియే అని అన్నారు. ఓ మనసా, మనమిద్దరం ఈ విధంగా స్వామిని వీడకుండా ఉంటే సర్వప్రాణులకు తల్లి తండ్రి అయి ప్రియహితలను కూర్చేటటువంటి మణివర్ణుడైనటువంటి నా స్వామి మనకి ఏ విధమైన ఆపద కలగనీయడు అని 6వ పాసురంలో చెప్పారు. 7. ఎందయ్యే என்றும் எம்பெருமானென்றும் சிந்தையுள் வைப்பன் சொல்லுவன் பாவியேன் எந்தை எம்பெருமானென்று வானவர் சிந்தையுள் வைத்து சொல்லும் செல்வனையே. ఎందయ్యే என்றும் ఎంబెరుమాన్ என்றும் నా తండ్రి అని నా స్వామి అని సిందయ్యుள் వైపన్ మనసునందు ఉంచెదను, సొల్లువన్ పలికెదను. ఎట్లాంటి వాడను నేను? పావియేన్ ఎటువంటి వాడను? పాపినైనటువంటి నేను స్వామిని నా తండ్రి అని నా స్వామి అని మనసులోనే ఉంచి పలికెదను. ఎందై ఎంబెరుమానెండ్రు నా తండ్రి నా స్వామి అని వానవర్ నిత్యసూరులు సిందయ్యుళ్ వైత్తు సొల్లుం సెల్వనయ్యే. ఎటువంటి వాడు స్వామి? నిత్యసూరులు కూడా ధ్యానించి చెప్పేటటువంటి ఐశ్వర్యవంతుడే. అటువంటి స్వామిని నా తండ్రి నా స్వామి అని మనసునందుంచి పలికెదను పాపి అయినటువంటి నేను అన్నారు. నిత్యసూరులు పరిశుద్ధ అంతఃకరణులై నా తండ్రి నా స్వామి అని ధ్యానించి స్తోత్రం చేసేటటువంటి శ్రీయపతిని ఐశ్వర్యవంతుని పాపి అయినటువంటి నేను స్వామిని నా తండ్రి స్వామి అని చెప్పడమే కాకుండా గానము చేసి అపకారము చేశాను అని ఆళ్వార్లు పరితపిస్తూ ఉన్నారు 7వ పాసురములో. 8. செல்வநாரணனென்ற சொல் கேட்டலும் மல்குங்கணி பனி நாடுவன் மாயமே அல்லுனன் பகலும் இடைவீடின்றி நல்கி என்னை விடான் నంబి నంబియే. సెల్వనారణనెండ్ర సొల్ కేటலும் శ్రీమన్నారాయణుడే, సంపద కలిగినటువంటి లక్ష్మితో కూడినటువంటి నారాయణుడే అనే నామం వినగానే మల్గుం కన్పని నేత్రాలు ఆనంద బాష్పాలు నేత్రాల నుంచి స్రవిస్తాయి. నేను వానిని నాడువన్ వెతుకుదును, ఆహా, స్వామి పేరు వినగానే ఆ నేత్రాల నుంచి ఆనంద బాష్పాలు స్రవిస్తాయి. నేను స్వామిని వెతుకుతాను. మాయమే, ఏం ఆశ్చర్యము. అల్లు నన్ పగలుం నన్నల్లు పగలుం, మంచి రాత్రి యందు పగటి యందు ఇడై వీడిండ్రి ఎడతెగకుండా నల్గి ఎన్నై విడాన్ ఆదరించి నన్ను పూర్ణుడైనటువంటి ఆ స్వామి విడిచిపెట్టడు. నంబి నంబియే శ్రీయప్పతి తన వానిగా ఆదరించి నన్ను విడిచిపెట్టడు. శ్రీమన్నారాయణ అనే దివ్యనామాన్ని వినగానే నా కన్నుల నుండి ఆనంద బాష్పాలు వెలువడుతున్నాయి. అటువంటి స్వామిని నేను వెతకడం ఎంత ఆశ్చర్యము. ఎందుకంటే ఆ స్వామి రేయింబవళ్ళు వీడక నన్ను తన దాసునిగా ఆదరించే ఉన్నాడు కదా. అటువంటి స్వామిని నేను వెతుకుతున్నానే అంటున్నారు. 9వ పాసురం. నంబియై తెన్కురుంగుడి నిన్రా అచ్చంబొనే తిగజుం తిరుమూర్తియై ఉంబర్వానవర్ ఆదియం జోదియై ఎన్బిరానై ఎన్ సొల్లి మరప్పనో. నంబియై తెన్కురుంగుడి నిన్రా అచ్చంబొనే తిగజుం పరిపూర్ణుని దక్షిణ దిక్కున ఉన్న తిరుక్కురుంగుడిలో వేంచేసి ఉన్న శ్రేష్టమైనటువంటి పచ్చని బంగారం వలె ప్రకాశిస్తున్న తిరుమూర్తియే సుందరమైన దివ్య విగ్రహము కలిగినటువంటి వానిని ఉంబర్వానవర్ మేలైనటువంటి నిత్యసూరులకు ఆదియం సోదియై అందమైన తేజోరూపుడైనటువంటి ఎన్బిరానై నా స్వామిని ఎన్ సొల్లి మరప్పను ఏ లోటుందని చెప్పి మరుస్తాను గనక అటువంటి నా స్వామిని అంటున్నారు. పరిపూర్ణుడైనటువంటి వాడు దక్షిణ దిక్కున ఉన్నటువంటి తిరుక్కురుంగుడిలో వేంచేసి ఉండి పూర్ణుడై శ్రేష్టమైన బంగారం వలె ప్రకాశిస్తూ దివ్యమంగళ విగ్రహం కలిగి తేజోరూపుడు నిత్యసూర్య నిర్వాహకుడై ఉన్నటువంటి నా స్వామిని ఏ కారణంతో మరవగలను అని అన్నారు. 10వ పాసురం. మరప్పుం జ్ఞానముం నానొన్రుణరుందిలన్ మరక్కుమెండ్రు సెందామరై కన్నుడు మరప్పర ఎన్నుళ్ళే మన్నినాందన్నై మరప్పనోయిని యానన్మణియయ్యే. మరప్పం జ్ఞానముం నానొన్రుణరుందిలన్ మరపు జ్ఞానము అని ఏ ఒక్కటి కూడా నేను తెలియను. ఇట్టి నా యందు జ్ఞానాన్ని కలుగజేసి అజ్ఞానాన్ని చక్కగా పోగొట్టి మరక్కుమెండ్రు మరుస్తానని సెందామరే కన్నుడు ఎర్రని తామరల వంటి నేత్రాలతో కూడా మరప్పర మరవకుండా ఉండేలాగా ఎన్నుళ్ళే నా మనస్సులో మన్నినాన్ తన్నై నిలిచి ఉన్నటువంటి ఆ స్వామిని.
మరప్పునో ఇని యాన్ ఎన్ మణియయ్యే, నీలరత్నము వంటి నా స్వామిని ఇని ఇక పైన నేను మరప్పను, మరచెదనా? మరపు జ్ఞానమనే తేడా తెలియకుండా ఉన్న నాకు స్వామి జ్ఞానాన్ని ప్రసాదించి మళ్ళీ మరవకుండా దివ్యమంగళ విగ్రహంతో కూడా నా మనసునందు వేంచేసి ఉన్నాడు. అటువంటి ఎర్రని నేత్రాలతో రత్నంలాగా ఉన్నటువంటి స్వామిని నేను ఎలా మర్చిపోతాను అంటున్నారు. 11. మణియై వానవర్ కண்ணనై తన్నదోరణియై தென்குருகூர் சடகோபன் சொல்பணிசையாயிரத்துள் இவை பத்துடன் தனிவிலர் கற்பரேல் கல்வி వాయుమే. మణియై వానవర్ కಣ್ಣనై, మణియై రత్నం వంటి కాంతి గలవానిని, వానవర్ కಣ್ಣని నిత్యసూరులకు నిర్వాహకుని, తన్న ధోరణియై తనకు తానే అలంకారభూతుడైనటువంటి ఆ శ్రీయప్పతిని ఉద్దేశించి తెన్కురుగూరు శడగోపన్ తిరునగరి యందు వేంచేసి ఉన్నటువంటి శటకోపులు సొల్పణిశయాయిరత్తుల్ మాటలతో కైంకర్యము చేసిన 1000 పాసురాలలో ఇవై పత్తుడన్ ఈ 10 పాసురాలను ప్రీతితోటి తణివిలర్ అశ్రద్ధ లేనటువంటి వారై కర్పరేల్ అభ్యసిస్తే కల్వివాయుమే జ్ఞానము ఫలప్రదమవుతుంది కదా అంటున్నారు. రత్నం వంటి కాంతి గలవాడు, నిత్యసూరి నిర్వాహకుడు, తనకు తానే అలంకారభూతుడు, అత్యంత సులభుడైనటువంటి స్వామిని గూర్చి వాచా కైంకర్యంగా నమ్మాళ్వార్లు రచించిన 1000లో ఈ 10 పాసురాలను అనుసంధించేసేటటువంటి వారికి, అనుసంధానము చేసేటటువంటి వారికి ఈ పాసురాలే ఫలప్రదాలయ్యి సమస్తములైనటువంటి ఫలాలను ఇస్తాయి. ఈ పాసురాలే ఫలప్రదాలు అవుతాయి అని తెలియజేశారు. ఇక్కడికి మొదటి శతకము పూర్తయింది. జై శ్రీమన్నారాయణ.